andhra pradesh లో ఇప్పుడు అందరి చూపు గెలుపు ఎవరిది అనేదే. andhra pradesh లో ఓటింగ్ పూర్తయింది. మే 13వ తారీఖున పోలింగ్ పూర్తయింది. ఆ తర్వాత అవాంఛనీయ ఘటనలు రోజు రోజుకు రెచ్చిపోతున్నారు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు. వైలెన్స్ ఏ స్థాయికి వెళ్ళిందంటే ఏకంగా ఢిల్లీ పెద్దలు సైతం ఏపీ వైపు చూసేలా వైలెన్స్ ఏపీలో విపరీతంగా పెరిగిపోయింది. కూటమి నేతలు ఎలాగైనా ఓడిపోతున్నామన్న ఆలోచనలు వాళ్ళ మెదడుకు తట్టడమే ఇందుకు ప్రధాన కారణంగా తెలుస్తోంది. ఇక్కడ ఏపీలో ముఖ్యంగా ఒకవైపున jagan, మరోవైపున కూటమి. కూటమి అంటే ఇటు chandrababu, pawankalyan, కేంద్ర పెద్దలు, మోదీ అందరూ ఒకవైపు ఉంటే jagan ఒక్కడే ఒకవైపు ఉండి ఈ ఎన్నికల యుద్ధం కొనసాగించాడు. చెప్పే ప్రతి మాట, చేసే ప్రతి పనిలో విశ్వసనీయత ఉన్నప్పుడు ఎందుకు గెలవకూడదు అన్న నమ్మకమే jagan లో ఈ కసి, ఈ పట్టుదలతో ముందుకెళ్లేదానికి దోహదపడింది. అయితే ఇప్పుడు andhra pradesh లో ఎవరు గెలుస్తారు అనే దానిపై ఢిల్లీ పెద్దలు మంతనాలు జరుపుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వేవ్స్ ఒకవైపు ఉంటే ఏపీలో మాత్రం పూర్తిగా jagan ఏ అధికారంలోకి వస్తాడు, నా తమ్ముడే మళ్ళీ అధికారంలోకి వస్తాడు అంటూ దేశ ప్రధాని నరేంద్ర మోదీ తన సన్నిహితులతో చెప్పినట్టుగా వార్తలు వినపడుతున్నాయి. ప్రధాని సైతం కూటమిలో ఉండి కూడా jagan ఏ గెలుస్తాడు, మేరే బాయ్ గెలుస్తాడు అంటూ చెబుతున్న మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. మరి jagan గెలుస్తాడు అని ఇంత ధీమాగా మోదీ చెబుతున్నప్పటికీ కూటమితో జతకట్టాల్సిన అవసరం ఏముంది? కూటమిని ఏపీకి వచ్చి కూటమిని జాకీలు పెట్టి లేపాల్సిన అవసరం ఏముంది? ఇదే రాజకీయ ఎత్తడుగులో పెద్ద పెద్ద మేధావులకు సైతం అంతుచిక్కని కీలక మలుపులని చెప్పవచ్చు. గెలుపులు ఎటుంటే కేంద్ర పెద్దలు అటుంటారు. ఎవడు గెలిస్తే వాడికి భజన చేసే బ్యాచ్లో కేంద్ర పెద్దలు మొదటి స్థానంలో ఉంటారు. మొన్నటిదాకా jagan ఓటమి పోతాడు, jagan ఓడిపోతాడు, కూటమి గెలుస్తుందా అనుకున్న మోదీ సర్కార్ ఇప్పుడు కూటమి ఆశలు గల్లంతయ్యేసరికి, కూటమికి గెలుపు అంచులు కూడా లేవు అని తెలిసేసరికి jagan కు జై కొడుతున్నారు. రేపొద్దున మళ్ళీ jagan కలిస్తే నా తమ్ముడు jagan అంటూ మాట్లాడేటట్టు మోదీ ఇప్పటి నుంచే స్కెచ్లు గీస్తున్నాడు. ఏదైనా గెలిస్తే ఒకలా, గెలవకపోతే ఒకలా మాట్లాడేది బహుశా ఈ రాజకీయాల్లోనే ఎక్కువగా ఉంటుంది. రాజకీయ కోణంలో ఎప్పుడు ఎలాంటి వ్యక్తి ఎప్పుడు ఎలా మారుతాడో, ఎప్పుడు ఎలాంటి అటాక్స్ చేస్తాడో కూడా ఊహించలేము. మిత్రులు శత్రువులు, శత్రువులు మిత్రులు అవ్వడానికి ఎంతో సమయం పట్టదు ఇక్కడ. ఏదైనా andhra pradesh ప్రజానికం మాత్రం 80% ఓటింగ్లో పాల్గొన్నారు. భారీ ఎత్తున పోలింగ్ జరగడమే కాదు, బహుశా దేశ చరిత్రలో ఏ ఇతర రాష్ట్రంలో లేనంత గొప్పగానైతే ఇక్కడ ఓటింగ్ జరిగింది. andhra pradesh లో సార్వత్రిక ఎన్నికల్లో పోలింగ్ 81% జరిగిందంటేనే ఇది మామూలు విషయం కాదు. ఈరోజు ఈసీ అధికారులు దీన్ని అధికారికంగా ప్రకటించేశారు. ఓటింగ్ శాతం పెరగడంతో ఏ పార్టీ మీద ఈ ప్రభావం ఉంటుంది అనే దానిపై ఇరు పార్టీలు ఇప్పుడు అంచనాలు వేసుకుంటున్నాయి. ఇదే క్రమంలో సీఎం జగన్మోహన్ రెడ్డి గారు తాజాగా లండన్ ప్రయాణానికి సిద్ధమయ్యారు. ఈ నెల 17కు లండన్ వెళ్లేందుకు కోర్టు సైతం అనుమతి ఇవ్వడం, దీంతో కుటుంబ సభ్యులతో కలిసి వెకేషన్ టూర్కు jagan కుటుంబ సభ్యులు లండన్ టూర్, అమెరికా టూర్కు వెళ్తున్నారు. ఇదే బాటలో పవన్ సైతం టూర్కు వెళ్లే ఆలోచనలో ఉన్నారట. chandrababu ఇటలీకి జంప్ అయినట్టుగా ఆలోచనలు వస్తున్నాయి. ఏదేమైనా jagan లండన్కు పోతే పారిపోయాడన్న ఈ విధవలు ఇప్పుడేమో వీళ్ళు పారిపోయే ఇప్పుడు మరి వీళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు? వీళ్ళు కూడా పారిపోతున్నారా? వీళ్ళు కూడా జంప్ అవుతున్నారా? వీళ్ళు కూడా భయపడుతున్నారా? ఇవన్నీ చిల్లర కామెంట్స్. ఈ మాదిరి కామెంట్స్ చేసే వాళ్ళని ఏమనాలి? ఏదేమైనా ఈ వీడియోని అసలు లైక్ కొట్టి షేర్ చేయండి.